మనం అనుకున్నాం ఈ ముప్పై తొమ్మిది వేల ఐదు వందల పదమూడుకి నాలుగు డిఏలు ఇవ్వాలనుకుంటున్నాం. అంటే గవర్నమెంట్ ఎంత నుంచి డిఏ ప్రారంభిస్తుందో మనకైతే తెలియదు, కానీ నేనేమనుకుంటున్నానంటే రెండు రెండు వేల ఇరవై నాలుగులో రెండు డిఏలు ఇవ్వాలి, రెండు వేల ఇరవై ఐదులో రెండు డిఏలు ఇవ్వాలి, రెండు వేల ఇరవై నాలుగులో రెండు డిఏలు ఇవ్వాలి, రెండు వేల ఇరవై ఐదులో రెండు డిఏలు ఇవ్వాలి. మనం ఇప్పుడు వరకు కాల్కులేట్ చేసింది రెండు వేల ఇరవై మూడు వరకు కాల్కులేట్ చేసాం. రెండు వేల ఇరవై మూడు వరకు మనకి thirty three thirty three percent చూసారు కదా. మనకి అప్పుడు అప్పుడు ఎంత ఇవ్వాలంటే thirty three percent six six seven percent ఇవ్వాలని చెప్పేసి అనుకున్నాం. ఈ రెండు డిఏలు ఉన్నాయి కదా, ఇప్పుడు నాలుగు డిఏలు ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగుకి రెండు డిఏలు, రెండు వేల ఇరవై ఐదుకి రెండు డిఏలు, ఒక టెన్ పర్సెంట్ అనుకున్నాం మనం. ఇంకా అంతకంటే పెరగచ్చు, ఒకవేళ తగ్గొచ్చు. అయినప్పుడు ఒక టెన్ పర్సెంట్ కాల్కులేట్ చేసుకున్నప్పుడు టెన్ పర్సెంట్ కాల్కులేట్ చేస్తే ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది యాభై ఒక్క రూపాయి అయింది ఇక్కడ ఒకటి. మనం టోటల్గా ఈ బేసిక్ని ఈ ముప్పై తొమ్మిది యాభై ఒకటి టెన్ పర్సెంట్ డిఏని కలిపినప్పుడు అది ఇవ్వాలి కాబట్టి అది ఆ విధంగా ఇస్తాడేమో అని మనం అనుకుంటున్నాం. అప్పుడు అది ఎంత అయింది, నలభై మూడు నలభై BASIC ప్లస్ డిఏ ఎంత అయిందంటే BASIC ప్లస్ డిఏ. అప్పుడు కొత్త పిఆర్సీలు ఇచ్చే డిఏ టెన్ పర్సెంట్ ఇస్తాడేమో అనుకుంటున్నాం. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు మనకి నాలుగు డిఏలు ఇవ్వాలి కాబట్టి ఆ ఆ నాలుగు డిఏల మీద ఆ నాలుగు డిఏలు ఇస్తాడేమో BASIC మీద అని మనం అనుకుంటున్నాం. కాబట్టి నలభై మూడు వేల నాలుగు వందల అరవై నాలుగు రూపాయలు అయింది. అయితే యాక్చువల్గా అంతకుముందు మనం కలుపుకుంది ఎంత, అంతకుముందు మనం కలిపింది పైన ఉంది చూడండి ఇక్కడ యాభై రెండు వేల యాభై రెండు వేల నూట అరవై ఒక్క రూపాయి అనుకుని ఈ టెన్ పర్సెంట్ డిఏ ఇవ్వాలి కదా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు, ఈ టెన్ పర్సెంట్ డిఏ ఇవ్వాలి కదా రెండు వేల ఇరవై నాలుగు, అది టెన్ పర్సెంట్ అని అనుకున్నాం మనం. అది ఎంత అనుకున్నాం, మూడు వేల మూడు వేల తొమ్మిది వందల యాభై ఒక్క రూపాయి, మూడు వేల తొమ్మిది వందల యాభై ఒక్క రూపాయి కలుపుకున్నప్పుడు యాభై ఆరు వేల నూట పన్నెండు రూపాయలు, యాభై ఆరు వేల ఇక్కడ రాసాను చూడండి యాభై ఆరు వేల నూట పన్నెండు రూపాయలు ప్రజెంట్ PRC అయితే గ్రాస్ వస్తుంది అన్నమాట. ఇది గ్రాసు గ్రాసు గ్రాస్ అంత అవుతుంది అనుకుంటున్నాం. అప్పటికి PRC అయితే ఆ గ్రాసు ఖచ్చితంగా ఎంత అవుతుంది అనుకుంటున్నాం. కాబట్టి ఒకసారి మీరే చూడండి, దానికి సంబంధించిన క్లారిటీ వివరాలు అయితే మీరు చూడండి. నేనైతే రఫ్గా కట్టాను నేనైతే రఫ్గా కట్టాను ఇంకా మీకు క్లారిటీగా ఆలోచన చేయండి, క్లారిటీగా ఆలోచన చేయండి. మనం రెండు వేల ఇరవై మూడుకి పిఆర్సీకి కట్టాం, రెండు వేల ఇరవై మూడుకి కట్టాం. రెండు వేల ఇరవై మూడుకి BASIC ఎంత అవుతుందో చూసాం మనం. రెండు వేల ఇరవై మూడుకి BASIC ఎలా కడతారంటే ఇరవై ఐదు ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై రూపాయలు, దానికి ముప్పై మూడు పాయింట్ అరవై ఏడు శాతం డిఏ అంటే ఎనిమిది వేల నాలుగు వందల తొంభై రెండు రూపాయలు. దాని మీద ఒకవేళ మొన్న thirty three percent twenty three percent fitment ఇచ్చారు కాబట్టి మళ్ళీ ఒకవేళ ట్వంటీ త్రీ పర్సెంట్ అనుకుంటే ఈ ఫిట్మెంట్ అనేది పెరగవచ్చు తరగవచ్చు, చెప్పలేం. ఈ ఫిట్మెంట్ అనేది పెరగవచ్చు తరగవచ్చు, కానీ డిఏ అనేది అక్కడ పెరగడం కానీ తరగడం కానీ ఉండదు, అది ఫిక్సిబుల్గా ఉంటుంది అనమాట. కట్టినప్పుడు ఆ ట్వంటీ త్రీ పర్సెంట్ ఒకవేళ ఇస్తే ఐదు వేల మూడు వందల ఎనభై ఒకటి అనుకున్నాం. దాని మీద రెండు వేల ఇరవై మూడు BASIC ఎంత అవుతుంది అనుకున్నాం మనం, ముప్పై తొమ్మిది వేల ఐదు వందల పదమూడు అనుకున్నాం. దాని మీద ఒకవేళ సిక్స్టీన్ పర్సెంటేజ్ హెచ్ఆర్ఏ ఇస్తే టెన్ పర్సెంట్ ఇవ్వచ్చు, ట్వెల్వ్ పర్సెంట్ ఇవ్వచ్చు. ఎక్కువగా ఇప్పుడు ప్రజెంట్ వచ్చి నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉద్యోగులు సిక్స్టీన్ పర్సెంటేజ్ హెచ్ఆర్ఏ తీసుకుంటున్నారు కాబట్టి ఒకవేళ అదే BASIC మనం సిక్స్టీన్ పర్సెంటేజ్ కడితే ఆరు వేల మూడు వందల ఇరవై రెండు రూపాయలని, ఒకవేళ అడిషనల్ హెచ్ఆర్ఏ రెండు వేలు ఇస్తే, ఇప్పుడు రెండు వేలు ఇస్తున్నారు కాబట్టి రెండు వేలు కట్టాం, ఆ అడిషనల్ హెచ్ఆర్ఏ రెండు వేలు కలిపితే తర్వాత రిస్క్ అలవెన్స్ అని చెప్పేసి రెండు వందల ఇరవై ఐదు రూపాయలు ప్రజెంట్ ఇస్తారు, దాన్నే కట్టాం, పెంచలేదు మనం. అదేవిధంగా కిట్ మెయింటెనెన్స్ కూడా కిట్ మెయింటెనెన్స్ కూడా ప్రజెంట్ ఎంత ఇస్తున్నారో అంతే చూపిస్తున్నాను నేను. అంత కట్టినప్పుడు అప్పుడు మనం డిఏ కలపలేదు, ఇంకా కొత్త డిఏ కలపలేదు. అప్పుడు కొత్త డిఏ కలపకుండా యాభై రెండు వేల నూట అరవై ఒక్క రూపాయి అయింది అక్కడికి. అయితే మనకి మనకి మరి రెండు వేల ఇరవై మూడు తర్వాత డిఏలు నాలుగు డిఏలు ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగుకి రెండు డిఏలు పక్కన రాసాను చూడండి, రెండు వేల ఇరవై ఐదు రెండు డిఏలు. ఒకవేళ అది టెన్ పర్సెంట్ అనుకుంటే ఇంకా పెరగచ్చు, అది పెరగచ్చు, పెరిగే ఛాన్స్ ఉంటుంది, తగ్గదు కానీ పెరుగుతుంది అనమాట. ఇప్పుడు ముప్పై తొమ్మిది వేల ముప్పై తొమ్మిది వేల ఐదు వందల పదమూడు దానికి టెన్ పర్సెంట్ కడితే ముప్పై తొమ్మిది యాభై ఒకటి. ఈ ముప్పై తొమ్మిది బేసిక్కి డిఏ కలిపితే నలభై మూడు వేల నాలుగు వందల అరవై నాలుగు. ఈ పైన ఇక్కడ గ్రాస్ చూపించాం కదా, ఇక్కడ గ్రాస్ చూపించాను నేను, గ్రాస్ చూపించాను చూడండి. యాభై రెండు వేల నూట అరవై ఒకటికి ఈ టెన్ పర్సెంట్ డిఏ అనుకున్నాం కదా, ఇక్కడ మనం టెన్ పర్సెంట్ డిఏ అనుకున్నది ముప్పై తొమ్మిది యాభై ఒకటి. ఈ ఈ ఇక్కడ వచ్చిన దానికి ఈ డిఏ కలిపితే యాభై ఆరు వేల నూట పన్నెండు రూపాయలు. ఈ రెండు వందల ఇరవై ఐదు రూపాయలు BASIC పొందుతున్న వాళ్ళకి అంటే గ్రాసు యాభై ఆరు వేల నూట పన్నెండు రూపాయలు వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఇది ఇచ్చేటువంటి ఎక్స్ప్లెనేషన్. ఒకవేళ ఇందులో కొన్ని మార్పులు చేర్పులు అనేవి జరగవచ్చు, ఎగ్జాక్ట్లీగా ఉండకపోవచ్చు, కానీ ఎంత అయితే పెరిగే ఛాన్స్ అయితే ఈ విధంగా అయితే పిఆర్సీ అనేది ఉంటుంది. ఓకేనా? Okay, bye.